ఏలూరు జిల్లా నుంచి ప్రత్యేక ఆహ్వానితులుగా అయోధ్యకు వెళ్లి వచ్చిన యాజ్ఞవల్క్య రాజాశ్రమ పీఠాధిపతులు కృష్ణ చరణానంద స్వామి భారతీ స్వామి ఏలూరు గో సంరక్షణ సమితిలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయనకు సమితి సభ్యుల ఆధ్వర్యంలో ఘనస్వాగతం లభించింది. అనంతరం గోశాలను క్షుణ్ణంగా పరిశీలించి గోవులకు అందిస్తున్న సేవలను స్వయంగా తిలకించి సమితి సభ్యులను ప్రత్యేకంగా అభినందించారు. శ్రీకృష్ణ మందిరంలో ప్రధాన అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయ మర్యాదలతో ఘనంగా సత్కరించారు. అనంతరం స్వామీజీ WIN TV న్యూస్తో మాట్లాడుతూ అయోధ్య రామ మందిరం ప్రారంభ విశేషాలతో పాటు శ్రీకృష్ణ జన్మభూమి, మధుర సాధన మరియు వారణాసి జ్ఞానవాపి పరిణామాలు, భవిష్యత్ కార్యాచరణ గురించి వివరించారు. హిందూ సనాతన ధర్మాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని ఈ సందర్భంగా వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నవభారత నిర్మాణ సంఘ అధ్యక్షులు నెక్కింటి శ్రీనివాసరావు, శ్రీ జగన్నాథ స్వామి సేవా ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ బేతు శివనాగ వరప్రసాద్, గో సంరక్షణ సమితి సెక్రటరీ మునగాల మురళీకృష్ణ, గో సంరక్షణ సమితి సభ్యులు సముద్రాల దుర్గారావు, శ్రీ రామకృష్ణ మందిర్ అర్చకులు కె పవన్ కుమార్, వివేకానంద సేవా ఫౌండేషన్ అధ్యక్షులు కె రామకృష్ణ, ప్రముఖ సంఘ సేవకులు నాగరాజు, కొడాలి మురళీ చౌదరి మరియు ఇతర సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఊర్ధ్వం జగాదు భేషజం షణ్ణో అస్తు ద్విపదేః సంచతుష్పదేః. ఓం శాంతి శాంతి శాంతిః.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
మేము శ్రీకృష్ణ చరణానంద భారతి స్వామీజీ, శ్రీ యాజ్ఞవల్క్య రాజాశ్రమ పీఠాధిపతులు, ముండూరు, ఏలూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. నిన్ననే మేము అయోధ్య బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం, దివ్యమైన భవ్యమైన కార్యక్రమాన్ని తిలకించి ఏలూరు చేరుకున్నాం. ఈరోజు అయోధ్యలో సుమారుగా 5000 మంది 150 సాంప్రదాయాలకు సంబంధించినటువంటి సాధు మహాత్ములు ఒకే చోట అయోధ్య ప్రాంతంలో దేవాలయ ప్రాంగణంలో ఉండి ఆ దివ్యమైన కార్యక్రమాన్ని తిలకించటం, ఇటువంటి దివ్యమైన కార్యక్రమం నా భూతో నా భవిష్యత్. ఎందుకంటే భారతదేశంలో ఋషి పరంపరగా ఎన్నో సాంప్రదాయాలు ఉన్నాయి. అన్ని సాంప్రదాయాలు అంటే 150 సాంప్రదాయాలకు సంబంధించిన సాధువులంతా ఒక్కచోట రావడము అంటే అది మనకి భారతదేశంలో ఉత్కృష్టమైనటువంటి సమయం. ప్రధానంగా మానవుని జీవితం అశాశ్వతం కాబట్టి శాశ్వతమైనటువంటి కార్యక్రమాలు చేసి ఈ జీవితం ఈ జీవితాన్ని పరమార్థాన్ని కూడా సార్థకం చేసుకోవాలన్నటువంటి పరిస్థితి ప్రతి ఒక్క మానవుడికి ఉంది. ఈరోజు ఆచార్యులు పెద్దలు అందరూ చెప్తూ ఉన్నారు మన మానవ జీవితం అశాశ్వతమని. అలాంటి అశాశ్వత అయినప్పటికీ కోట్ల కోట్ల సంపద ప్రజల దగ్గర తీసుకొని దాచుకోవడం ఎందుకు, స్విస్ బ్యాంకుల్లో పెట్టుకోవడం ఎందుకు, తిరిగి మరణించిన తర్వాత ఏమైనా ఎవరైనా తీసుకెళ్తున్నారా? కాబట్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి తెలుగువాడు కోరుకునేది ఏంటంటే ఉద్యోగము, ఉచిత విద్య, ఉచిత వైద్యం. ఈ మూడు ఈరోజు నాయకులు ఇస్తే చాలు. ఫ్రీ గిఫ్ట్లు ఎవరికి అవసరం లేదు. ఆ గిఫ్ట్ల వల్ల వాళ్ళకేం ఉపయోగం లేదు. ఎవరైనా మేము చక్కగా రాజ్యాన్ని పరిపాలిస్తున్నాం, ఒక బెస్ట్ చీఫ్ మినిస్టర్ అనిపించుకోవాలన్నా, ఒక బెస్ట్ నాయకుడు అనిపించుకోవాలన్నా సగటు మానవుడికి ఒక ఇంటికి ఒక ఉద్యోగం కానీ ఇచ్చినట్టయితే ఆ ఇంటిల్లు పాది సుఖం పడతారు, ఆ గ్రామం బాగుపడుతుంది, సమాజం బాగుపడుతుంది, దేశ ఆర్థిక అభివృద్ధి కూడా పెరుగుతుంది. అలాగే ఉచిత వైద్యం ఇవ్వండి, ఉచిత విద్య ఇవ్వండి. ఈ మూడు చాలు ప్రజలకి, ఇంకేమీ అక్కర్లేదు. జై శ్రీరామ్.